పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్ కు చేరిన యానం ఓఎన్జీసీ నష్టపరిహార విడుదల జీవో నెట్ ఫైల్. Puducherry ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి వ్యక్తిగత పిఏ నుంచి గవర్నర్ కార్యాలయానికి వెళ్లిన నోట్ ఫైల్ గవర్నర్తో స్వయంగా ఫోన్ మాట్లాడిన సీఎం రంగస్వామి. ఈ పరిహారం నిమిత్తం తాను యానం పర్యటనకు వెళ్లనున్న నేపథ్యంలో ఆమోదం తెలపని గవర్నర్ను కోరిన సీఎం రంగస్వామి. ప్రస్తుతం గవర్నర్ తెలంగాణలోని ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనలో ఉండడంతో ఈ నోట్ ఫైల్ను సాయంత్రానికి పరిశీలించే అవకాశం. Puducherry డిస్ట్రాయిడ్ అకౌంట్లో ఉన్న ఓఎన్జీసీ పరిహారం 91,23,52,500 రూపాయల నగదును ఈరోజు సాయంత్రానికి యానం మత్స్యశాఖ నూతన ఖాతాకు బదిలీ. జీవో విడుదల అనంతరం ముఖ్యమంత్రి యానం పర్యటన ఖరారు కానుందని Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao అన్నారు.